ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం జగ్గిశెట్టిగూడెం గ్రామ గిరిజనులు సాగు చేసుకుంటున్న ఆర్ఎస్ఆర్ నెంబర్ ముప్పై మూడు రెవెన్యూ పరిధిలో ముప్పై ఆరు ఎకరాల జిరాయితీ భూమిని కేఆర్పురం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గిరిజనులకు వ్యతిరేకంగా గిరిజనేతరులకు క్రమపద్ధతిలో రికార్డులు మార్చి ఆర్డర్ ఇవ్వడం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పూర్వాపరాలు పరిశీలించి తమకు న్యాయం చేయాలని కోరుతూ స్థానిక డిప్యూటీ తహసీల్దార్ పాయం రమేష్కు వినతిపత్రం అందజేశారు. కేవీపీఎస్ ఏలూరు జిల్లా కమిటీ కార్యదర్శి ఏ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ గిరిజనుల భూమిని తప్పుడు ఆర్డర్లతో ఆర్అండ్ఆర్ ప్యాకేజీలో పెట్టి కోట్ల రూపాయలు అక్రమ సంపాదనకు ఆశపడి అధికారులు గిరిజనులకు అన్యాయం చేస్తున్నారని అన్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి గిరిజనులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధిత గిరిజనులు సూర్యచంద్రం, బాబురావు, రామారావు, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
కాలంలోని వందల ఆర్డర్లో నాన్ ట్రైబల్కి అనుకూలంగా ఇచ్చారు. అవన్నీ కూడా ఆర్ఎండ్ఆర్లో పెట్టి రెవెన్యూ అధికారులు వీళ్ళు కూడా కోట్ల రూపాయలు ఈ రోజున ప్రభుత్వాన్ని మోసం చేసి గిరిజనులు మోసం చేసి ఆర్డర్లు తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగానే బుట్టాయిగూడెం మండలం జగ్గిచెట్టిగూడెం గ్రామంలోని జిరాయితీ భూములు ఆర్ఎస్ఆర్ కాడ నుంచి ట్రైబుల్ ఆ భూములు అనుభవిస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై మూడు పంతొమ్మిది వందల ముప్పైలోనే వీళ్ళకి ఆర్డర్లు ఉన్నాయి, ఎస్డీసీ ఆర్డర్లు. ఆ ఆర్డర్ మీద ఏరే ట్రైబులు ఏరే ట్రైబులు చోడం బొచ్చన్న అనే అతని మీద అతనితోటి ఈ దొంగ ఆర్డర్లు లేపించి నాన్ ట్రైబుల్కి అనుకూలంగా ఈ మధ్యకాలంలో సంవత్సరం క్రితం ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఎస్డీసీ కోర్టులోని. ఇది దీనిపైన దర్యాప్తు జరిపించాలని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. గత బుధవారం నాడు పీఓ గారి దగ్గరికి వెళ్ళాం, పీఓ గారు లేరు. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లకి మేము ఇవ్వడం జరిగింది. పీఓ గారు ఇమీడియట్గా దీన్ని థర్డ్ పార్టీకి వేసి ట్రైబుల్ తరఫున చేయాలని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో ట్రైకర్ చైర్మన్ గారు ఇక్కడే ఉండి ట్రైబుల్కి చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది. అంచేత ట్రైబుల్ అభివృద్ధి కమిటీ అని చెప్పి చైర్మన్ గారు అని చెప్పి బొరగం శ్రీనివాస్ గారు ఇమీడియట్గా ఈ యొక్క ఐటీడీలో జరుగుతున్నటువంటి అవినీతి మీద, గిరిజనులు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఇమీడియట్గా దర్యాప్తు జరిపించాలని ట్రైకర్ చైర్మన్ గారిని కూడా కోరుతా ఉన్నాం. అంచేత ఏదైతే కొంతమంది తెలుగుదేశం నాయకులు ఈ రోజున వాళ్ళ నాన్ ట్రైబ్స్ గిరిజనుల్ని ఎస్డీసీని పొలాపాలు పెట్టి దొంగ ఆటలు తీసుకొని వచ్చి ఆర్ఎండ్ఆర్లో పెట్టేసి కోట్ల రూపాయలు దోచుకుంటూ ఉన్నారు. అంచేత దానిపైన ట్రైకార్ చైర్మన్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, రెవెన్యూ అధికారులు మొత్తం అందరూ కూడా పీఓ గారి సమక్షంలోని శ్రీనివాస్ కుమార్ ఇచ్చిన ఆర్డర్ల పైన సమగ్ర దర్యాప్తు జరిపించాలి. జగ్గిశెట్టి గుడి గిరిజనులు న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు దీర్ఘకాలంగా ఎప్పటి నుంచో జిరాయితీ భూములు అయ్యి జిరాయితీ భూములు నాన్ ట్రైబుల్కి ఏ హక్కు లేకుండా అక్రమ పద్ధతిలో ఇచ్చారు. రెండు వేల మూడులోని ఇక్కడ సోమశేఖర్ అనే అతను నకిలీ జడ్జిమెంట్లు హైకోర్టు ఆర్డర్లో, ఎస్డీసీ కోర్టు ఆర్డర్లో, దొంగ ఆర్డర్లో ముద్రించారు. అదే పద్ధతిలోని ఇప్పుడు ఈ యొక్క ఆర్ఎండ్ఆర్లో పెట్టేదానికోసం మళ్ళీ అలాంటిది ముందుకు వస్తూ ఉంది. దీనిపైన ఇమీడియట్గా అధికారులు స్పందించాలి. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా సిబిసిఐడికి అప్పచెప్పి ఆ ఆర్డర్లన్నీ కూడా స్టాప్ చేయకపోతే ఇక్కడ వన్ not seventy అమలు అయ్యేలాగా లేదు, గిరిజనులకి తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పి మేము ప్రజా సంఘాలుగా కోరుతా ఉన్నాం.